నాకిప్పుడు చాలా రిలాక్స్డ్గా ఉంది రాహుల్ అంటుంది రుద్రాణి. నాకు మాత్రం చాలా గిల్టీగా ఉంది మమ్మీ అంటాడు రాహుల్. ఎందుకు అంటుంది రుద్రాణి. ఎందుకేంటి, ఇందాక అందరూ నిన్ను కార్నర్ చేసి ఎలా తిట్టారో చూశాను కదా అంటాడు రాహుల్ బాధగా. అయ్యో రాహుల్, ఆ మాత్రానికే బాధపడతావా? మనలాంటి వాళ్ళు అలాంటివి పట్టించుకోకూడదురా. మొత్తానికి మనం అనుకున్నది సాధించాం, రాజ్ ఈ ఇంటికి తిరిగి రాడు అంటుంది రుద్రాణి. ఇక రాజ్ ఖచ్చితంగా రాడంటావా మమ్మీ అంటాడు అనుమానంగా రాహుల్. రాడురా, మామూలుగా వెళ్లలేదు, మోసపోయి వెళ్ళాడు. రావాలంటే కావ్య ప్రెగ్నెన్సీకి కారణమెవరో చెప్పాలి. అలా చెప్పాలంటే కావ్య రాజుకి గతమంతా గుర్తు చేయాలి. అలా చేస్తే రాజుకే ప్రమాదం కాబట్టి చచ్చినా చెప్పదు. సో మన ఆస్తి మనదే అంటుంది రుద్రాణి సంబరంగా. మమ్మీ నువ్వు సూపర్ మమ్మీ, నీ బుర్రే బుర్రా అని మెచ్చుకుంటాడు రాహుల్ సంబరంగా. ఇక కావ్య ఏడుస్తూనే ఉండడంతో అపర్ణాదేవి, ఇందిరాదేవి కావ్యను ఓదార్చడానికి వెళతారు. అపర్ణాదేవి చేతిలో టిఫిన్ తీసుకొస్తుంది. పొద్దునుంచి ఏం తినలేదు, కనీసం ఇదైనా తిను కావ్య అంటారు ఇద్దరు. నాకు ఆకలి చచ్చిపోయింది, తినాలనే లేదు. ఆయనే ప్రాణంగా బ్రతికే నాకు ఆయన అన్నేసి మాటలు అనేసిపోయాక ఆకలలా వేస్తుందమ్మమ్మా అంటుంది కావ్య ఏడుస్తూ. వేస్తుంది, వెయ్యాలి కూడా, ఎందుకంటే వాడి ప్రాణం నీ కడుపులో పెరుగుతుంది కాబట్టి అంటుంది ఇందిరాదేవి. నీ బాధ మేము అర్థం చేసుకోగలం కావ్య, వాడిమీద కోపాన్ని నీ కడుపులో ఉన్న బిడ్డ మీద చూపించకు అంటుంది అపర్ణాదేవి కన్నీళ్లతో. అవును కావ్య, నీకోసం కాకపోయినా ఈ ఇంటి వారసుడి కోసమైనా నువ్వు తినాలి అంటుంది ఇందిరాదేవి. హా తింటానమ్మమ్మా, ఆయన నన్ను తిట్టారని నేనెందుకు నా బిడ్డని పస్తులుంచాలి, అత్తయ్య ఇవ్వండి అని తీసుకుని బలవంతంగా తినేస్తుంది కావ్య. మధ్యలో తినడం ఆగిపోయి ఏడుస్తూ ఉంటే అపర్ణాదేవి బాధపడకమ్మా అని ఓదారుస్తుంది. ఆ సీన్ ఎమోషనల్గా సాగుతుంది. ఇక రాజ్ బాధగా బయటికొస్తే తినడానికి రమ్మంటుంది వైదేహి. ఆకల్లేదు, మీరు తినండి అనేసి రాజ్ బయటికెళ్లి కూర్చుంటాడు. మమ్మీ మీరు తింటూ ఉండండి, నాకు బావతో చిన్న పనుంది అంటూ వెళుతుంది యామిని. రాజు దగ్గరకు వెళ్లి, బావా నీ బాధ పోయే ఒక మార్గం నా దగ్గరుంది బావా, ఇదిగో అని అప్పటి వరకు వెనక్కి దాచిపెట్టిన బాటిల్ను రాజ్ ముందు పెడుతుంది. రాజ్ షాక్ అవుతాడు. నేను తాగను కదా యామిని అంటాడు బాధగా. తాగు బావా, తాగితే అంతా మంచిగా అవుతుంది. ఆ కళావతిని మర్చిపోవడానికి ఇదే మార్గం అంటూ బాగా రెచ్చగొడుతుంది యామిని. ఆ కళావతితో గడిపిన క్షణాలు గుర్తు చేసుకో, నీకు తాగాలనిపిస్తుంది అంటూ రెచ్చగొట్టేసరికి రాజు ఆవేశంగా పైకి లేచి బాటిల్ మూత తీసి గటగటా తాగేస్తాడు. సగం తాగేసరికి రాజుకి ఎక్కేస్తుంది. వెంటనే మా మగవారి బాధ మీ ఆడాళ్లకు ఎప్పుడూ అర్థం కాదు అని ఆవేశపరుడిగా ఊగిపోతూ మాట్లాడి మాట్లాడి తూలితే యామిని పట్టుకుంటుంది తనలో తాను నవ్వుకుంటూ సైకోలా. ఇక రాజ్ అలా మీద పడి, కళావతి ఎందుకు మోసం చేశావు, ఐ హేట్ you Kalavathi, I hate you అని మత్తులోకి జారి యామిని భుజంపై వాలిపోతాడు రాజ్.
మందు మనల్ని ఇలా దగ్గర చేస్తుందంటే నిన్ను దీనికి ఎప్పుడో బానిసను చేసుండేదాన్ని కదా బావా అంటూ తనలో తానే పొంగిపోతూ ఉంటుంది యామిని. ఇక సీన్ కట్ చేస్తే రాజ్ మిగిలిన సగం మందుబాటులు తీసుకుని మనసుగతి ఎంతే అంటూ పాటలు పాడుకుంటూ రోడ్డు మీదకొచ్చేస్తాడు. ఓ చిన్న రోడ్డు మీద వెళుతూ ఓ బండోడ్ని గుద్దేసి వాణ్ణి తిట్టి పంపేస్తాడు. ఇక రాజ్ తాగిన మత్తులో ఇక్కడెక్కడో బావున్నట్లుందే అనుకుంటూ బాటిల్ కింద పెట్టి చెప్పులు తలకిందేసుకుని రోడ్డు మీద పడుకుంటాడు. అయితే అటుగా కళావతి కారు వస్తుంది. డ్రైవర్ సడన్ బ్రేక్ వేసి ఆపి, మేడం ఎవరు తాగేసి రోడ్డు కడ్డంగా పడుకున్నాడు అని చెప్పడంతో కావ్య కిందికి దిగి ఆవేశంగా వెళ్లి అటు తిరిగున్న రాజ్ను ఎవరో అనుకుని తిడుతుంది. అప్పుడే రాజ్ కావ్య వైపు తిరిగేసరికి ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. రామ్ గారు మీరా, మీరేంటి అని పైకి లేపడానికి ట్రై చేస్తుంది కావ్య. ఇక రాజ్, కళావతి గారు నేను మీకు ఏం అన్యాయం చేశాను, నా మనసుతో ఎందుకు ఆటలాడుకున్నారు, నా దగ్గరకు మీరెందుకొచ్చారు అంటూ పైకి లేచి ఊగుతూ తూలుతూ కావ్య పట్టుకోబోతుంటే పట్టుకోనివ్వకుండా మళ్లీ మళ్లీ ఆ బాటిల్ లేపి తాగుతూ కావ్యను అల్లాడేలా చేస్తాడు. చివరికలా మందు తాగేసి అక్కడే బావుంది అని పడుకుంటాడు. వెంటనే కావ్య డ్రైవర్ సాయం తీసుకుని ఇంటికి వెళ్లి దింపుదాం పదా అని కారులో రాజునెక్కించుకుని వెళుతుంది. మీరిలా అవుతారని ఊహించలేదు రామ్గారు అని మనసులో ఏడుస్తుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.